నల్లగా కనపడేటటువంటి విష్ణువు సత్వగుణ ప్రధానుడా? నల్లగా కనపడేటటువంటి విష్ణువు తమోగుణ ప్రధానుడా? పరమసత్వగుణ ప్రధానుడైన పడుకుంటాడని మీరే కదండి అన్నారు. మరి నాలుగు నెలలు పడుకుంటాడు. పడుకునే అలవాటు, నిద్రపోయే అలవాటు ఉన్నవాడెవరో వాడు తమోగుణ ప్రధానుడు అని చెప్పాను. నిజమే, నిద్ర తామసికము. విష్ణువు నిద్రపోతారు నాలుగు నెలలు, మనమే చెప్పట్లా? నాలుగు నెలలు పడుకుంటారండి. ఆషాఢ మాసంలో పడుకుంటారు. తొలి ekadashi, శయని ekadashi, ఉత్థైన ekadashi, ఇంకో ekadashi నాడు ఆయన లేస్తారు నిద్ర. తులసి బృందావనంలోకి వస్తారు. అందుకని ఆ రోజున తులసినిచ్చి కళ్యాణం చేస్తారు ఆలయాల్లో అని చెప్తున్నామా లేదా? చెప్తున్నప్పుడు మరి పడుకుని లేచే అలవాటు ఉన్నవాడు తమోగుణం ఉన్నవాడు తప్ప సత్వగుణం ఉన్నవాడు ఎందుకు అవుతాడు? అంటే నేనే సమర్థన, నేనే ఖండన. అది మార్గశీర్షము. ఆయన ఎందుకని తమోగుణం లేని నిద్ర కలిగిన వాడయ్యాడంటే ఆయన నిద్ర మన నిద్ర వంటి నిద్ర కాదు. మనం నిద్రపోయామనుకోండి, బాహ్యంలో ఉన్న కన్ను మూతపడిపోతుంది, బాహ్యంలో చెవులు అలాగే ఉంటాయి, కానీ వినే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. ముక్కుకి వాసన చూసే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది, చర్మానికి స్పర్శ చెప్పే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది, నాలుకకి రుచి చెప్పే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. నాకు తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టం అనుకోండి. నేను మంచి గాఢ నిద్రలో ఉన్నాను. మంచి గాఢ నిద్రలో ఉండగా మీరు తీసుకొచ్చి ఆ తిరుపతి లడ్డు నా ముక్కు దగ్గర పెట్టారు అని పీలుస్తూ పడుకున్నాను. కానీ అది తిరుపతి లడ్డు వాసన అని నాకేమైనా తెలుస్తుందా? తెలియదు. తిరుపతి లడ్డు చిన్న ముక్క విరిచి ఏదో నోరు తెరుచుకు పడుకున్నాను, నాలుక మీద వేశారు, ఏమైనా తెలుస్తుందా? ఏం తెలియదు. తిరుపతి లడ్డూ నాకు ముట్టించారు, ఏమైనా తెలుస్తుందా? తెలీదు. తిరుపతి లడ్డూ తెచ్చాను అని మెల్లిగా చెవి దగ్గర చెప్పారు, ఏమైనా వినపడుతుందా? ఏం వినపడదు. ఏమీ వినపడకుండా అన్ని ఇంద్రియాలు వెనక్కి వెళ్ళిపోతే నిద్ర. కానీ నిద్రలో మనసొక్కటి మాత్రం ఇంకా తెలివిగా ఉంటుంది. మనసు ఆత్మలోకి వెళ్ళకపోతే సుషుప్తి, దాన్ని స్వప్నావస్థ అంటారు. స్వప్నమునందు మనసు తెలివిగా ఉండి అది చూస్తూ ఉంటుంది. అది కళ అంటారు. అది కాశీ వెళ్ళినట్టు, లేకపోతే ఏదో మేడ మించి కిందపడిపోయినట్టు, అర్థం బర్థం లేని కళ్ళన్నీ వస్తుంటాయి. ఇంకక్కడి నుంచి ఎవడో తేరగా దొరుకుతాడు ఊళ్ళో, వాడికి ఫోను, వాడి ఇంటికో వెళ్ళిపోయి నాకు కల వచ్చింది అన్న తప్ప అని వాడిని అడుగుతూ ఉండడం, వాడి పని వాడిని చేసుకొని ఇవ్వకుండా. అందుకని కళ అంటే ఇంకా బాహ్యమునందేమీ పనిచెయ్యవు, లోపల ఒక స్థితిలో మనసు కూడా పనిచేయదు, ఆత్మలోకి వెళ్ళిపోతుంది. గాఢ నిద్ర అంటారు, సుషుప్తి. ఇంకా మనసుకు కూడా ఏం తెలియదు, కాలము కూడా తెలియకుండా నిద్రపోతుంది. మళ్ళీ మనసు లేచాకే తెలుస్తుంది కాలం కూడా. గాఢ నిద్రలోకి వెళ్ళాడు అంటారు.
విష్ణువు పడుకుంటే అలా పడుకోరైన, ఆయన గాఢ నిద్ర కాదాయన. ఆయన నిద్రకు చమత్కారం ఉంది. పరివర్తన ఏకాదశినో ekadashi వస్తుంది ఈ ఇరవై నాలుగు ఏకాదశులు. అందులో ఆయన ఒత్తిగిలుతారు, ఒక వైపు నుంచి ఒక వైపుకి ఒత్తిగిలి పడుకుంటారు. ఎందుకంటే ఒకే వైపు పడుకుంటే తిమ్మిరెక్కుతుంది. ఒక వైపు నుంచి ఒక వైపుకి ఒత్తిగిలుతారు. రెండు రకాలుగా పడుకోకూడదు అని శాస్త్రంలో. ఒకటి బోర్లా పడుకుని నిద్రపోకూడదు, రెండు వెల్లకిలా పడుకుని నిద్రపోకూడదు, ఇలా పెట్టి పడుకుని నిద్రపోకూడదు. ఇప్పుడు ఎడంచేతి వైపుకు పడుకుని నిద్రపోవాలి. గుండె పరుపుకి తగిలేటట్టుగా పడుకుని నిద్రపోవాలి. వాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అలా పడుకుంటే. అలా పడుకుని నిద్రట్లో కొద్ది మెలకు వస్తుంది. ఎందుకు అంటే ఈ చెయ్యో ఏదో నిప్పెడుతుంది. అప్పుడు కుడి చేతి వైపుకి దొల్లుతాడు. చూశారు, అసంకల్పిత ప్రతీకార చర్య అని ఉంటుంది. వెన్నుపాము పనిచేసేస్తుంది. ఇటు ఇబ్బందిగా ఉందా ఇటు తిరుగు అంటుంది. కొద్దిగా తెలివి వచ్చినట్టు వచ్చి ఇటు తిరిగి పడుకుంటాడు, అదొకటే తెలుస్తుంది. మళ్ళీ ఇలా లాగినటువంటి తీగ దగ్గరికి వెళ్ళిపోయినట్టే రెండు నిమిషాలు సేర తీరి తిరిగిపోతాడు. అలా తిరిగిపోవాలి కూడా. అలా తిరిగిపోతే ఆరోగ్యవంతమైన నిద్ర. అంటే నిద్ర కూడా సాధన. అలా పడుకోవడం అలవాటు ఉండాలి. ఎడంచేతి వైపుకు పడుకోవడం సాధన చెయ్యాలి ఇప్పుడు. కాబట్టి దానివల్ల పీడకలలు కూడా రావు అని శాస్త్రం. ప్రత్యేకించి శరదృతువులోను హేమంత ఋతువులోనూ పీడకలలు ఎక్కువ వస్తాయని, వాత ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. సరే, ఇప్పుడు దాని జోలు ఎందుకు కానండి, నిద్రయందు ఏమీ తెలియదు, కానీ విష్ణువు యొక్క నిద్రయందు తెలియకపోవడం ఉండదు. ఆయన ఎందుకు నిద్రపోతాడో తెలుసా? ఇలా చూడడం, ఇలా మూసి లోపలి మనస్సుతో మన లోపల మనసుని చూస్తాడు. వీడు లక్ష బిల్వార్చన అని చెప్పి రొట్ట తెచ్చి అక్కడ పారేసి ఊరికే దాని మీద గొంగళీ పురుగుందో లేకపోతే సాలి పురుగుందో బూజుందో ఈ చీమలు పాకుతున్నాయో చూడకుండా నా మీద ఎత్తి అవతల పారేస్తున్నాడా? నేనంతా మునిగిపోయానో లేదో కూడా చూసుకోకుండా మారేడు దళాలు ఎంత వేడి పువ్వులును తీసుకెళ్ళి వాటిని తీసుకొచ్చి నా మీ నెత్తి అంతా పోసేస్తున్నాడా? కొద్దిగా నన్ను ఏమైనా గమనిస్తున్నాడా? నిజంగా అసలు బిల్వదళాన్ని శుభ్రంగా తుడిచి తడిబట్టతో పళ్ళెంలో పెట్టి ముచిక పైకుంచి భార్య అందిస్తే చేత్తో పట్టుకుని వెయ్యాలి శివలింగం మీద. అలా శ్రద్ధతో చేస్తున్నాడా, లేకపోతే వీడిష్టం వచ్చినట్టు చేస్తున్నాడా? వీడికి మనసులో బిల్వదళం వేసేటప్పుడు నా పాదములు కనపడుతున్నాయా? తెల్లటి నా పాదముల మీద బిల్వదళాలు పడుతున్నట్టుగా వాడికి ఏమైనా కనపడుతోందా? లోపల అలా ఏమైనా చూస్తున్నాడా? అంటే బిల్వం సమర్పయామి అన్నప్పుడు ఇలా తీసే వరకు చూడొచ్చు, ఇలా కళ్ళు మూసుకుని ఇలా వేస్తాడు ఒకసారి. ఎందుకని? ఇలా కళ్ళు మూసుకోగానే పరమేశ్వరుని యొక్క చరణ ద్వంద్వము కనపడాలి, ఆ రెండు పాదములు కనపడాలి. ఇలా వేసినప్పుడు ఆయన పాదముల మీద పడ్డం కనపడాలి. అలా కనపడుతోందనుకోండి, వీడు లోపల శివపాదములను చూసి వేస్తున్నాడని లోపలి చూపు ద్వారా లెక్క కట్టి ఉపాసన దగ్గరకి జరుగుతున్నాడని లెక్క కడతాడు.